సుమతి ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఫోన్ వస్తుంది. అది ఎవరో కాదు, తన చిన్నమ్మ కూతురు ప్రియా ఫోన్ చేస్తుంది. అమ్మాయి మాట్లాడుతూ, అక్క, నేను అమెరికా నుంచి వచ్చి రెండు రోజులవుతుంది. నిన్ను చూసి చాలా రోజులవుతుంది కదా, ఒకసారి మీ ఊరికి వస్తానక్కా.
అయ్యో, నన్ను అలా అడుగుతావేంటి? ఇది నీ ఇల్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు.
సరే అక్క, నేను ఒక రెండు వారాలు అక్కడ ఉండడానికి ప్లాన్ చేసుకుంటాను అని అంటుంది. అందుకు సుమతి సరే అని చెప్పింది. రెండు రోజుల తరువాత సుమతి ప్రియా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ప్రియా కారులో దిగుతుంది. సుమతి ఒక గుమ్మడికాయ పట్టుకుని దానిమీద కర్పూరం వెలిగించి దిష్టి తీయడం మొదలు పెడుతుంది. అప్పుడు ప్రియా, ఏంటక్కా ఇదంతా
మాట్లాడకు, దిష్టి తీస్తున్నా
అని అంటుంది. ప్రియా అలా నిలబడిపోతుంది. సుమతి దిష్టి తీసి గుమ్మడికాయ పగలకొడుతుంది. దాన్ని చూసి Priya, are you mad? Pumpkin ఎంత కాస్టో తెలుసా? పంప్కిన్తో వంటలు చేస్తే చాలా మంచిది, హెల్త్కి చాలా బాగుంటుంది. దాన్ని ఇలా వేస్ట్ చేస్తారా మీరు అని కోపంగా లోపలికి వెళ్తుంది.
ఇలా చేయడం ఆనవాయితీలే కాని నువ్వేం కోపం తెచ్చుకోవద్దు.
ముందు స్నానంకి నీళ్లు రెడీ చేయవా?
సరే ప్రియా.
సుమతి సరే అని చెప్పి పొయ్యి మీద నీళ్లు కాస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ప్రియా పొయ్యి దగ్గర ఉన్న సుమతితో, నీళ్లు ఎరేంజ్ చేయమన్నా కదా, నువ్వు ఇక్కడే ఉన్నావా?
నీకోసమే పొయ్యి మీద వేడి నీళ్ళు కాస్తున్నాను.
మీకు బాత్రూమ్స్ లేవా?
అదిగో అక్కడ తడికలతో కట్టుంది చూడు, అదే బాత్రూమ్, నీళ్లు పోసుకోవడానికి.
అయ్యో సరే, ఈ నీళ్లన్నీ ఏదైనా టబ్లో అరేంజ్ చేయండి
సరేలే
అని అంటుంది సుమతి. కొంచెం సమయం తరువాత సుమతి
నేను వెళ్ళి చికెన్ తీసుకుని వస్తాను, అంతలోపు నీళ్లు కాగుతూ ఉంటాయి.
అని సుమతి చికెన్ తీసుకురావడానికి వెళ్తుంది. కొంచెం సమయం తర్వాత ప్రియా మళ్ళీ బయటికి వచ్చి పొయ్యి దగ్గర సుమతి లేకపోవడంతో నీళ్లు అరేంజ్ చేసిందా లేదా అని వెతకడం మొదలు పెడుతుంది. అక్కడే ఉన్న గొడ్ల సావిడిలో పెద్ద తొట్టిలో కుడితి నీళ్లు ఉంటాయి. వాటిని చూసి ప్రియా ఇలా అనుకుంటుంది, వీళ్ళ దగ్గర బాతింగ్ టబ్స్ కూడా లేవనుకుంటా, అందుకే ఇలా అరేంజ్ చేసినట్టున్నారు. అయినా విలేజ్ టబ్ కూడా బాగానే ఉందిలే, బట్ వాటర్ ఏంటి ఇలా ఉంది? ఈ విలేజ్ లో అన్నీ ఇలాగే ఉంటాయనుకుంటా అని అనుకొని ప్రియా కుడితి నీళ్లలో స్నానం చేయడానికి దిగుతుంది. అందులో దిగి స్నానం చేస్తూ ఉంటుంది. ప్రియా అందులో స్నానం చేస్తూ, ఈ వాటర్ అంతా డిఫరెంట్ గా స్మెల్ వస్తున్నాయేంటో, నేను ఓ రెండు వారాలు ఉందామని వచ్చాను కానీ రెండు రోజుల కంటే ఎక్కువ ఉండలేననుకుంటా అనుకుని అక్కడే స్నానం చేస్తూ ఉంటుంది. ఇంతలో సుమతి అక్కడికి వచ్చి
ప్రియా, ఎక్కడున్నావమ్మా
అని పిలుస్తూ ఉంటుంది. ప్రియా ఇక్కడే ఉన్నాను అని పెద్దగా పిలవడంతో సుమతి అక్కడికి వెళ్ళి,
అయ్యయ్యో ప్రియా, ఏంటి కుడితి తొట్టులో స్నానం చేస్తున్నావా?
కుడితి తొట్టి అంటే ఏంటి అక్కా
ఇవి గేదెలు తాగే నీళ్లు, లేలే
అని అంటుంది. ఆమె పెద్దగా అయ్యో అని అరుచుకుంటూ బయటికి వస్తుంది. చించి, నేను ఇప్పుడు దాకా ఇందులో స్నానం చేశాను అంటూ ఏడుస్తుంది. అప్పుడు సుమతి,
అబ్బా, ఒకటే కంపు కొడుతున్నావు ప్రియా. నేను వేడి నీళ్ళు తీసుకొస్తాను. అయినా బాత్రూమ్ అక్కడుందని చెప్పాను కదా, మరి ఎక్కడికి ఎందుకు వచ్చావు?
అయ్యో అక్క, నేను కన్ఫ్యూజ్ అయ్యాను
ఏమయ్యావో ఏమో, నాకేం అర్థం కావట్లేదు. కానీ నువ్వు త్వరగా రా
అని అంటుంది. తర్వాత ప్రియా శుభ్రంగా స్నానం చేసి ఇంట్లోకి వెళ్తుంది. ఇంతలో సుమతి చికెన్ కర్రీ చేసి రెడీగా ఉంచుతుంది. అక్క, ఎప్పుడు చికెన్ కర్రీ అయినా? పెరట్లో చాలా కూరగాయలు ఉన్నాయి కదా, పెరట్లో ఉన్న వాటితో నేను స్వయంగా కుక్ చేస్తాను అని అంటుంది ప్రియా. సుమతి సరే అంటూ పెరట్లోకి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చి వంట చెయ్యమంటుంది.
సరే అయితే నువ్వు పెరట్లోకెళ్ళి కూరగాయలు తీసుకుని వంట చెయ్యి, నేను బాబాయ్కి క్యారేజ్ ఇచ్చేస్తాను.
అందుకు తను సరే అని అంటుంది. తండ్రి కోసమని క్యారేజ్ తీసుకుని పొలానికి వెళ్తుంది. ప్రియా ఇక్కడ వంట చకచకా చేస్తుంది. సుమతి ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని ప్రియా ఎదురు చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత సుమతి ఇంటికి వస్తుంది. సుమతి ఇంటికి వచ్చిందో లేదో ప్రియా, అక్క నేను స్వయంగా చేసిన ఈ కర్రీ చూడు ఎంత బావుందో అని అంటుంది. దానికి సుమతి వాసన చూసి,
వాసనైతే గుమగుమలాడిపోతుంది. ప్రియా, ఎలా చేసావు? దేంతో చేసావు?
నువ్వు ముందు టేస్ట్ చేయక్క, ఎలా ఉందో చెప్పు అని అనేసరికి సుమతి దానిని కొంచెం తిని,
చీ, ఏంటిది గడ్డిలాగా ఉంది, దేంతో కూర చేసావు ప్రియా
అని కించిత్ ఆశ్చర్యంతో విరక్తితో అడుగుతుంది. అక్కడ చిన్న చిన్న గ్రీన్ లీవ్స్ ఉన్నాయి కదా, అది వాటితో చేశాను.
గ్రీన్ లీవ్సా? ఏంటవి? పెరట్లోకెళ్ళి చూద్దాందా?
ప్రియా చెప్పింది సుమతికి ఏంటో అర్థం కాక పెరట్లోకి వెళ్దాం పద అని ప్రియాని తీసుకుని వెళ్తుంది. సుమతితో ఏంటో చూచాయిగా అది అని అంటుంది.
ఏవి చూపించు.
దగ్గరికి వెళ్ళి చూపించమనగా ప్రియా అవిగో అది అని పచ్చగడ్డిని చూపిస్తుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోతుంది సుమతి.
అయ్యో ప్రియా, అది గేదెలు తినేది, మనుషులు తినేది కాదు.
అయ్యో సారీ అక్క, నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు.
వామ్మో, ఇది ఇంకా ఇక్కడే ఉంటే ఎన్ని చూడాలో ఏమో. ప్రియా, నువ్వేదైనా చేసేటప్పుడు నాకు కొంచెం చెప్పి చెయ్యవా?
ఆ సరే అక్క, నేను తప్పకుండా ఇంకా ఏం పని చేసినా నీకు చెప్పే చేస్తాను అని అంటుంది. ఇక ఆ రోజు నుంచి సుమతి ప్రియాని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. అలా రెండు మూడు రోజులు గడిచాయి. ఒకరోజు ప్రియా వచ్చి, అక్క, ఇంట్లో ఉండి ఉండి నాకు చాలా బోర్గా ఉంది, అలా బయటికి వెళ్ళి మొత్తం తిరిగి వస్తాను అక్క అని అడుగుతుంది. దానికి సుమతి
నేను కూడా వస్తాను
అని అంటుంది. ప్రియా దానికి, వద్దు అక్క, నీకు ఇంటి దగ్గర చాలా పని ఉంది కదా, నేను అలా వెళ్ళి ఇలా తిరిగి వస్తాను అని చెప్పి ధైర్యంగా చెబుతుంది. అప్పుడు సుమతి,
సరే, జాగ్రత్తగా వెళ్ళు, తొందరగా వచ్చేయి
అని అనగా అందుకు ప్రియా సరే అని అంటుంది. ప్రియా షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతుంది. దాన్ని చూసిన సుమతి,
ప్రియా, ఇలాంటి బట్టలు వేసుకుంటే జనాలందరూ వింతగా చూస్తారమ్మా. నువ్వు నా చీర కట్టుకుని వెళ్ళు
అని అంటుంది. దానికి ప్రియా, నాకు అలాంటి బట్టలు అస్సలు ఇష్టం లేదు అక్క, పైగా నాకు చీర కట్టుకోవడం రాదు. ఒకవేళ ఇప్పుడు నువ్వు కడతాను అన్నా నేను కట్టించుకోను అని అంటుంది. ఆ మాటలు విన్న సుమతి,
నీ ఇష్టం
అని అంటుంది. ఇక ప్రియా అలానే బయటికి వెళ్తుంది. తన అవతారం చూసి ఊర్లో వాళ్ళందరూ వింతగా చూస్తూ ఉంటారు. ప్రియా వాళ్ళని చూసి చూడనట్టుగా పట్టించుకోదు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కుక్కలు ఆమె వెంట పడతాయి. ప్రియా భయంతో కేకలు వేస్తూ, please help me, help me please అంటూ కేకలు వేస్తుంది. అలా పరుగులు పెడుతూ పరిగెడుతూ ఏం చేయాలో అర్థం కాక ఎదురుగా ఉన్న నదిలో దూకుతుంది. అప్పుడు అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఆమెను బయటికి తీసి రక్షిస్తాడు. విషయం తెలుసుకున్న సుమతి అక్కడికి వచ్చి బోరున ఏడుస్తుంది.
అయ్యో, నీకేమన్నా అయితే నేను మీ ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? నేను వద్దు అంటున్నా, నువ్వెందుకు ఇలా వచ్చావు?
అంటూ ఏడుస్తుంది. ప్రియా కొంత సమయానికి స్పృహ నుంచి బయటికి వస్తుంది. అక్క, నువ్వు బాధపడకు, నాదే తప్పు, నేను చెప్పిన మాట వినాల్సింది అని క్షమాపణ కోరుతుంది. ఇక వాళ్ళిద్దరూ ఇంటికి తిరిగి వెళ్తారు. అప్పటి నుంచి ప్రియా సుమతి దగ్గర పట్టుచీర కట్టుకోవడం, ముగ్గులు వేయడం, ఇంకా పల్లెటూర్లో కూడా ఎలా ఉండాలో నేర్చుకుంటుంది. ప్రియాకి ఆ వాతావరణమంతా చాలా బాగా నచ్చుతుంది. ఇక తను తిరిగి వెళ్లే సమయానికి ప్రియా, అక్క, ఈ పల్లెటూరు నాకు చాలా బాగా నచ్చింది. చాలా మంచి జ్ఞాపకాలు ఇచ్చింది. లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే కొన్ని స్వీట్ మెమరీస్, కొన్ని ఫన్నీ మెమరీస్ అండ్ కొన్ని బ్యాడ్ మూమెంట్స్. ఓవరాల్గా ఈ పల్లెటూరులో నేను అన్నీ చూసి వెళ్తున్నాను. ఈ రెండు వారాలు చాలా బాగా గడిచిపోయాయి. ఇంకా నేను ఎప్పుడు రావాలన్నా ఇక్కడికి వస్తాను
ఆ తప్పకుండా.
అని అంటుంది సుమతి. ఇక ప్రియా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రియా రెండు సంవత్సరాలకి ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడల్లా పల్లెటూరికి వచ్చి ఆనందంగా గడిపి వెళ్తూ ఉంటుంది.